హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to today special. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు కమ్మగా ఉండే గోంగూర పప్పును తయారు చేసుకుందాం. ముందుగా కుక్కర్లోకి ఒక చిన్న గ్లాస్ కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. తరువాత 2.5 గ్లాసుల నీళ్లను కలుపుకోవాలి. 7 నుండి 8 పచ్చిమిరపకాయ చీలికలను, ఒక అర టీ స్పూను పసుపును వేసుకొని పప్పును బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన పప్పును బాగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి వేగనివ్వాలి. తరువాత ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. పోపు బాగా వేగిన తర్వాత తరిగిన టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. తర్వాత సన్నగా తరిగిన గోంగూరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. కాసేపు తర్వాత ఇలా నూనె బయటికి వచ్చేంత వరకు బాగా ఉడికించుకొని తగినంత ఉప్పు వేసుకొని మనం మెదిపి పెట్టుకున్న పప్పుని ఇప్పుడు వేసి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా పప్పు గోంగూర బాగా కలిసిపోయేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని అందరూ తిని చూడండి.